ఈ రోజున ప్రతి మనిషి కూడా ఎలా ఉన్నాడంటే స్వార్థంగా బ్రతుకుతూ ఉన్నాడండి. తను మాత్రమే బాగుండాలి, ఇతరులు ఏమైనా నాకు పర్వాలేదని మనిషి స్వార్థంగా ఉన్నాడండి. ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తా ఉన్నప్పుడు ఎంతో మంది త్రాగుబోతులు, నీ సంతోషం కోసం డ్రింక్ చేస్తా ఉన్నావు, ఓకే, కానీ నువ్వు వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నావు అంటే ఆ తాగినటువంటి ఆ కోటర్ సీసా కావచ్చు, బీర్ సీసా కావచ్చు, ఏం చేస్తావంటే రోడ్డు మీద పడేస్తున్నావు పగలగొట్టి. అది రోడ్డు మీద పగ పడేయడం వలన, పగలగొట్టడం వల్ల ఎంతో మంది రోడ్డు మీద వెళ్తా ఉన్నప్పుడు కొంతమంది చూడకుండా తొక్కినప్పుడు కాలు గుచ్చుకొని రక్తం కారడం, లేదంటే బైక్ మీద వెళ్తున్నప్పుడు బైక్ పంచర్ కావడం, లేకపోతే కారు వెళ్తున్నప్పుడు కారు పంచర్ కావడం, ఏదైనా అంబులెన్స్ చాలా స్పీడ్గా వెళ్తుందండి, ఎందుకంటే ప్రాణాపాయ పరిస్థితిలో ఆ ఉంటాడు అంబులెన్స్ లో ఉన్నటువంటి వ్యక్తి. అలాంటప్పుడు పొరపాటున కూడా ఆ గాజు ఉడకలు మరి తొక్కినట్లయితే అక్కడ మరి యాక్సిడెంట్ అవడానికి కూడా ప్రమాదం ఉందండి. కాబట్టి నేను చెప్పే మాట ఏంటంటే, ఒక వ్యక్తికి నువ్వు మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి కీడు మాత్రం చేయవద్దు. నీ సంతోషం కోసం ఇతరుల జీవితాలతో ఆడుకోవద్దు, ఇతరులకు హాని చేయొద్దు. వీలైతే ఒక వ్యక్తికి మేలు చేయి, లేదంటే ఆ తీసుకొని ఒక చోట ఎక్కడైనా దూరంగా అయినా ఎవరికి ఇబ్బంది లేకోకుండా, డిస్టర్బెన్స్ లేకుండా అటువంటి ప్లేస్ లోనైనా వెయ్యండి. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మరి సరి చేసుకుంటారని మీకు కోరుకుంటూ ఈ మాటలు మీ అందరికీ తెలియపరుస్తున్నా. Thank you all.